Hi friends, welcome back to our channel. ఈరోజు కథ కొంగ మరియు నక్క.
ఈరోజు మనం ఇంకొక కథ చెప్పుకుందాం. ఈ కథ పేరేంటి అంటే కొంగ మరియు నక్క. ఏం జరిగిందో తెలుసుకుందామా? కొంగ తెలుసా మీకు? ఆ క్రేన్ ఎలా ఉంటుంది?
దాని బీకేమో బారుగా ఉంటుంది, దాని ఫెదర్స్ ఏమో వైట్గా ఉంటుంది.
వైట్గా ఉంటాయి, ముక్కేమో బారుగా ఉంటుంది. యూజువల్లీ అదేం చేస్తూ ఉంటుందంటే చెరువుల్లో కానీ వాటిల్లో కానీ ఏదైనా చిన్న చిన్న చేప పిల్లలు దొరుకుతాయా, చేపలు దొరుకుతాయేమోనని చూసి ఒక్కసారిగా దాని ముక్కుతో కరుచుకుని గాల్లోకి పట్టుకుని ఎగిరిపోయి ఇంకెక్కడన్నా ప్లేస్లో పెట్టుకుని తింటూ ఉంటుంది. యూజువల్లీ కొంగ ఫుడ్ అయితే అదే మా గ్రెయిన్స్ కన్నా ఎక్కువ ఫిషెస్ని వాటిల్నే ప్రిఫర్ చేస్తుంది తినడానికి. సరే, అట్లాంటి కొంగకి గుంటనక్కకి ఏం జరిగిందో తెలుసుకుందాం. అనగనగా అంట ఒక అడవిలో ఒకరోజు ఏం జరిగింది అంటే గుంటనక్కకి ఒక విచిత్రమైన ఆలోచన కలిగిందంట. ఏం చేద్దాము అంటే ఎలాగైనా నేను ఈ కొంగను ఏడిపించాలి అని చెప్పి అనుకుందంట. ఆ రెండు పక్క పక్క ఇళ్లల్లోనే ఉంటాయి, నైబర్స్, పక్కింటి వాళ్ళు అనమాట. సో ఏం చేద్దాం ఏం చేద్దామని బాగా ఆలోచించి ఒక ఐడియా ఆలోచించిందంట. ఆలోచించి కొంగ దగ్గరికి వెళ్ళి పిలవడం మొదలుపెట్టిందంట. కొంగ బావా కొంగ బావా, ఒక్కసారి బయటికి రావా, నేను నీకు ఒక మంచి వార్తను తీసుకుని వచ్చాను, నేను నీతోనే మాట్లాడదాం అనుకుంటున్నాను, ఒక్కసారి బయటికి రా కొంగ బావా, తలుపు తీయి కొంగ బావా అని పిలుస్తుందంట వాళ్ళ ఇంటి ముందు నుంచుని. సరే, ఇంతలో కొంగ వచ్చి తలుపు తీసి బయటకు వచ్చి, ఏంటి నక్క బావా ఇటొచ్చావు అని పలకరించిందంట. ఏమీ లేదు, నేను నిన్ను విందుకు పిలుద్దాం అనుకుంటున్నాను, ఈరోజు రాత్రికి మా ఇంట్లో అద్దిరిపోయే విందు ఉంది. విందంటే ఫీస్ట్ అనమాట. విందుకి డిన్నర్కి పిలుస్తున్నాను, నువ్వు ఖచ్చితంగా రావాలి, నువ్వు రాకపోతే నా మీద ఒట్టు అని చెప్పి అంటుందంట. ఓ, ఇందులో ఒట్టెందుకు, నేను ఖచ్చితంగా వస్తాను, పక్కిల్లే కదా, ఎంతో దూరం కాదు కదా, నువ్వు నిశ్చింతగా వెళ్ళు, నేను సాయంత్రం డిన్నర్కి ఖచ్చితంగా వస్తాను అని చెప్పి కొంగ చెప్పిందంట. సరే, ఏం చేసిందంటే నక్క సూప్ రెడీ చేయడం మొదలుపెట్టిందంట. అది ఏం సూప్ అంటే మాంసం సూపు. అడవిలోకి వెళ్ళి ఒక మంచి యానిమల్ని చూసి దాన్ని కోసేసి మిరియాలు వేసి చక్కగా సూప్ చేసిందంట. ఆ సూప్ వాసన అక్కడి నుంచి ఒక 10 ఇళ్ళకు వస్తుందంట. ఇంతలో ఈ రెండిళ్ళు పక్క పక్కనే కదా, ఆ వాసన కొంగకు కూడా తగిలిందంట. అబ్బా, ఎంత బాగుంది సూప్ వాసన, నా కోసం ఎంత స్పెషల్గా రెడీ చేస్తుంది, నేను ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఏదైనా ఒక మంచి బహుమతిని తీసుకువెళ్ళాలి, అలా ఖాళీగా వెళ్తే ఏం బాగుంటుంది అనుకుని చాలా కాస్ట్లీగా ఏం తీసుకెళ్ళాలి ఏం తీసుకెళ్ళాలని ఆలోచించి, నా కోసం ఇంత కష్టపడి మరీ సూప్ చేస్తుంది కదా, నక్కకి ఏదైనా నచ్చేది మంచి బహుమానం తీసుకెళ్దామని దానికి దొరికినటువంటి ఒక ఉంగరాన్ని తీసుకుని వచ్చిందంట.
అర్థమవుతుందా? చెరువులో ఒకసారి కొంగకి ఉంగరం దొరికింది. ఈ ఉంగరాన్ని నేను వాళ్ళ నైట్ డిన్నర్కి వెళ్ళినప్పుడు బావకి ఇచ్చేస్తాను అనుకుందంట కొంగ. అర్థమవుతుందా? సరే అని చెప్పి కొంగ బాగా రెడీ అయ్యిందంట. చక్కగా స్నానం చేసి సెంట్ కొట్టుకుని నచ్చిన బట్టలు వేసుకుని భలే రెడీ అయ్యి ఆ ఉంగరం పట్టుకుని వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టడం మొదలుపెట్టిందంట. మొదలు పెడితే నక్కేం చేసింది, ఆ కాలింగ్ బెల్ వినిపిస్తుంది కానీ ఏమీ వినిపించినట్టు చాలా బిజీగా ఉన్నట్టు అస్సలు రాకుండా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బయటికి వచ్చి తలుపు తీసిందంట. తీసి, ఓ ఎప్పుడొచ్చావు నువ్వు? నేను నీకు తయారు చేసే సూప్ రందిలో పడిపోయి అస్సలు కాలింగ్ బెల్ సౌండే వినిపించలేదు బావా. ఎంతసేపు అయింది నువ్వు వచ్చి? నాకు తెలియనే లేదే. అయ్యో లోపలికి రా, లోపలికి రా, వచ్చి కూర్చో అని చెప్పి మర్యాద చేయడం మొదలుపెట్టిందంట. అప్పటికే కొంగ అరగంట నుంచి నుంచుని నుంచుని ఏమీ అనలేక, సరే పోనీలే నిజంగానే వినిపించలేదేమో, సూప్ స్మెల్ అయితే మాత్రం భలే అదిరిపోతుంది, ఎప్పుడు పెడతదా ఎప్పుడు పెడతదా అని ఆత్రంగా చూస్తుందంట. ఈలోపు వచ్చిన వాళ్ళకి ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా, అందుకని చెప్పి చిన్నగా సాంగ్స్ పెట్టిందంట. ఎవరు? నక్క. సాంగ్స్ పెట్టి నడు మనిద్దరం డ్యాన్స్ చేద్దామని చెప్పి కొంగ చేత చాలాసేపు డ్యాన్స్ చేపించిందంట. ఆ డ్యాన్స్ చేసేటప్పుడు కొంగ కాళ్ళు తొక్కేస్తూనే ఉందంట. మళ్ళీ తొక్కేసి, సారీ బావా ఏమీ అనుకోకు, నాకు డ్యాన్స్ చేయడం రాదు, కానీ నాకు నీతో డ్యాన్స్ చెయ్యాలని ఉంది అని చెప్పి చెప్తుందంట. ఈ కొంగకేమో ఏం అర్థం కావట్లేదులే, కానీ నేను నీకోసం ఒక సర్ప్రైజ్ తీసుకొచ్చాను అని చెప్పి ఆ ఉంగరాన్ని చూపించిందంట నక్కకి. చూపించిన వెంటనే ఆ ఉంగరాన్ని నక్క టక్కున లాగేసుకుందంట. ఓ ఇది నా కోసమేనా, ఇంత మంచి గిఫ్ట్ తీసుకొచ్చావు, నీలాంటి ఇంత మంచి నైబర్ని నా పక్కింట్లో ఉండడం నేను ఎప్పుడూ గమనించలేదు, దేవుడు నాకు చాలా మంచి చేశాడు అని చెప్పి ఆ ఉంగరాన్ని గబగబా తీసుకెళ్ళిపోయి బెడ్రూమ్లో దాచేసుకుందంట. బెడ్రూమ్లో దాచేసుకున్న తర్వాత బయటకి వచ్చి మనం ఇంకొక డ్యాన్స్ చేద్దామా అని అడిగిందంట. అప్పటికే తొక్కి తొక్కి కాళ్ళు రెండు నక్క అదేంటి కొంగవి వాసిపోయినాయి అంట బాగా. ఇంకా డాన్సా, నా వల్ల కాదు, నాకు చాలా ఆకలిగా ఉంది, మనం డిన్నర్ స్టార్ట్ చేద్దామా అని అడిగిందంట కొంగ. ఇప్పుడే కదా బావా వచ్చావు, నీకెప్పుడు తిండిగోలే, ఛీ ఇంకొక డ్యాన్స్ చేస్తాను చూడు అని చెప్పి అదొక్కటే సింగిల్గా నక్క డ్యాన్స్ చేసి చూపించడం మొదలుపెట్టిందంట. అన్ని రకాల డ్యాన్స్లు కలిపి చేసేస్తుందంట. Classical dance, western dance, folk dance అన్నీ అలా మొదలుపెట్టి మొదలుపెట్టి అరగంట సేపు డ్యాన్స్ చేసిందంట. ఓ పక్కనేమో కొంగకి కడుపులో ఎలకలు పరిగెట్టి అవి ఏనుగులైపోతున్నాయి. అంటే అంత బాగా ఆకలేస్తుంది. కడుపులో ఎలకలు పరిగెట్టడం అంటే ఏంటి? నిజంగా ఎలకలు వచ్చి పరిగెడతాయా? లేదు కదా. ఆకలేస్తుంది అని చెప్పడాన్ని అలా కూడా చెప్తారు. అర్థమైందా? అప్పుడేమో స్మెల్ వస్తుంది కానీ తినడానికి ఏమీ లేదు అని ఆలోచిస్తుందంట. మళ్ళీ కొంగ నోరు తెరిచి అడిగిందంట, బావా ఇంకా డిన్నర్ మొదలు పెడదామా, నాకు చాలా ఆకలేస్తుంది అని. అయ్యో ఎంత చిటికలో తెచ్చేస్తా, నీకోసమే చాలా స్పెషల్గా చేసిన ఉడుం సూప్ ఉంది, ఉడుంని తీసుకొచ్చా నేను అడవిలోకి వెళ్ళి, ఉడుంని మనం కలిసి ఒక పట్టు పట్టేద్దాము, అది పట్టడం కాదు అని చెప్పి ఒక ప్లేట్స్ తీసుకుందంట. ఆ ప్లేట్స్లో సూప్ పోసుకొచ్చి కొంగ ముందు పెట్టిందంట. ఇంకొక ప్లేట్ ఏమో నక్క ముందు పెట్టిందంట. కొంగ యూజువల్లీ ముక్కేమో పొడుగ్గా ఉంటుంది, ప్లేట్లో సూప్ పెడితే ఎలా తాగిద్ది పాపం.
ఏదైనా గ్లాస్ లాంటిది ఉంటుంది.
ఇప్పుడు డాగ్ ఉందనుకో లిక్కింగ్ చేస్తుంది, నాకిద్ది కాబట్టి నాలుక బయట పెట్టి ప్లేట్ అయితే సరిపోద్ది. పిల్లి కూడా అంతే, ఆవు కూడా కొంచెం పర్వాలేదు. కానీ కొంగ వల్ల అవుతుందా, దాని ముక్కు సహకరించదు, చాలా బారుగా ఉంటుంది కదా. ఇదే తెలివితేటలు, కావాలనే చేసింది నక్క ఏడిపిద్దాము అని. ఎంత ఆకలి పెంచడానికి చూడు, కాలింగ్ బెల్ లేట్గా తీసింది, కాళ్ళు తొక్కేసింది, డ్యాన్స్ చేసింది, టైం అంతా గడిపింది. ఇప్పుడేమో నిజంగానే చాలా ఆకలేస్తుంది. పాపం డిన్నర్కి పిలిచింది కదా అని చెప్పి కొంగేమో ఏమీ వండుకోకుండా వీళ్ళ ఇంటికే వచ్చేసింది, పక్కిల్లే కదా డిన్నర్. ఇప్పుడు ఏం చేస్తుందంటే నక్క నాలిక బయట పెట్టి ఒక్కొక్క సిప్పేస్తూ, ఆహాహా ఎంత బాగుంది, ఎంత రుచిగా ఉంది, ఇంత అద్భుతమైన ఉడుం సూప్ని నా జీవితంలో ఎప్పుడూ చేయలేదు బావా, నీకోసమే చేశాను, ఎంత బాగా కుదిరిందో తెలుసా అని చెప్పి దొంగ మాటలన్నీ చెప్తుందన్నమాట. అప్పుడేమో దీనికేమో తినడం కుదరట్లేదు కొంగకి, ఏం చెయ్యాలో అర్థం కావట్లా. స్మెల్ అయితే మాత్రం అద్దరిపోతుంది నిజంగానే, మిరియాల వాసన, సూప్ చాలా వేడిగా ఉంది, కానీ తాగడమేమో కుదరట్లేదు. ఈ నక్కేమో ఉన్న చోట ఉండకుండా నాలిక బయట పెట్టి అంటే సిప్పు సిప్పుకి ఏడిపిస్తుందన్నమాట. అబ్బబ్బా ఎంత బాగుందో టేస్ట్, నీకోసం చేస్తే నువ్వు కొంచెం కూడా టచ్ చేయవేంటి, ఇలా చేసావేంటి, చిచ్చి ఇంకెప్పుడు నిన్ను డిన్నర్కి పిలవకూడదు అని చెప్పి మొహం మీదే అందంట. పాపం కొంగకి చాలా బాధేసి ఆ రోజు అట్లానే వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయి ఏం తినాలో అర్థం కాక అప్పుడు చాలా లేట్ నైట్ వెళ్ళి వండుకుని తిని పడుకునేసరికి నెక్స్ట్ డే చాలా లేట్ అయిపోయిందంట. అప్పుడు కొంగ కనిపించిందంట. నక్క ఇదంతా కావాలనే చేసింది, నక్కకి నేను ఎలాగైనా ఒక గుణపాఠాన్ని చెప్పాలి అని చెప్పి నక్కని పిలిచిందంట వెళ్ళి. ఏమని కాలింగ్ బెల్ కొట్టి, ఈరోజు మా ఇంట్లో డిన్నర్ చేస్తున్నాను నీకోసమే, నువ్వు నా కోసం అంత కష్టపడి ఉడుం సూపు చేసావు కదా, ఈసారి నీకోసం నేను ఏం చేస్తున్నానో తెలుసా, అదే సర్ప్రైజ్ చెప్పను, నైట్ డిన్నర్కి వచ్చేసే అద్దిరిపోతావు నువ్వు ఎదురు చూసి, అన్నీ ఉంటాయి మా ఇంట్లో, ఇదేవి పాకేవి ఎగిరేవి అన్ని రకాలు వండి పెట్టేస్తా నీకోసం అని చెప్పిందంట. సరేనేమో అని చెప్పుకుని ఆ వస్తా వస్తా అని ఆత్రంతో గుంటనక్క మొన్న వెళ్ళిన తీసుకొచ్చినప్పుడే నాకు రింగిచ్చింది, ఈసారి వాళ్ళ ఇంటికి వెళ్తే ఏమిస్తుందో ఏంటో అని చెప్పి ఆశగా వస్తా వస్తా మిత్రమా ఖచ్చితంగా వస్తాను అని చెప్పి సరే బావా బాయ్ అని తలిపేసేసిందంట.
ఈవినింగ్ నక్క చాలా జాలీగా రెడీ అయ్యి ఇంటికి వెళ్ళిందంట. ఇంటికి వెళ్తే కొంగ కూడా సేమ్ అదే ప్లాను. కాలింగ్ బెల్ వెంటనే తీయలేదు, చాలాసేపటికి తీసింది. గంట సేపటికి తీసింది ఈసారి.
అయ్యా,
అప్పుడు అబ్బా వెయిట్ చేయడం ఎంత నరకంగా ఉంటుందా అని చెప్పి గుంటనక్కకు అక్కడే అర్థమైంది. సెకండ్ స్టెప్ వెళ్ళగానే సేమ్ ప్లాన్ మళ్ళీ ఏం చేసింది, డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టింది. ఈసారి డ్యాన్స్ ప్రోగ్రామ్కి ఏం చేసిందంటే కొంగ చాలా పెద్ద పెద్ద షూస్ వేసుకుందంట. ఆ షూస్ ఐరన్తో చేసినవి, అవి వేసుకుని డ్యాన్స్ చేయడం మొదలుపెట్టిందంట. మొదలు పెడుతూ నక్క మీద కావాలని చెప్పి తొక్కుతుందంట. అప్పుడు నక్క బాబోయ్ బాబోయ్ అంటున్నా, ఏమైంది బావా అంత బాగుందా స్టెప్పు, ఇంకోసారి వేద్దాం ఇంకోసారి వేద్దాం అబ్బబ్బా అంటున్నావు అని చెప్పి మళ్ళీ తొక్కడం మొదలు పెట్టిందంట. అలా చేసేసరికి అప్పటికి నక్కకు తెలిసి వచ్చింది, అయ్యో ఆ రోజు అనవసరంగా తన కాళ్ళు ఇలానే తొక్కా నొప్పొచ్చుంటాయి అని. అప్పుడు తను ఏం చేసిందంటే ఇంకా డిన్నర్ మొదలు పెడదామా అని అడిగిందంట. అయ్యో అప్పుడేనా, ఉండు నేను మొన్నే షాపింగ్ చేసి వచ్చా సిమ్లాకి వెళ్ళి, రకరకాల వస్తువులు కొనుక్కుని వచ్చా, అవన్నీ నువ్వు చూడొద్దా అని చెప్పి లోపల బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళి షాపింగ్ చేసినవన్నీ చూపించిందంట. అప్పటికి ఇంకొక 2 అవర్స్ అయిపోయింది. ఆకలేసేస్తుంది నక్కకి. బావా నాకు చాలా ఆకలిగా ఉంది, డిన్నర్కి పిలిచి ఇవన్నీ చూపిస్తావేంటంటే, ఓ అవునా, ఆ రోజు నువ్వు కూడా అంతేగా, నాకు ఆకలంటే నువ్వేం చేసావు, డ్యాన్స్, కూచిపూడి, కథకళి అన్నీ కలిపి చేసి చూపించేశావు, మరి ఇప్పుడు నేను కొన్నవన్నీ చూపించేయొద్దు నీకు అని చెప్పి నక్కకి చెప్పిందంట కొంగ. తర్వాత సరే ఇంతలో కిచెన్లోకి వెళ్ళి పెద్ద ఫ్లవర్ వాజులు ఉంటాయి, మీకు ఐడియా ఉందా, కూజాల్లాగా నిలువుగా బారుగా ఉంటాయి,
ఇంత బారుండి దానికి టీ పాట్లాగా దానికి ఇట్లా కరువు షేప్ ఒకటి ఉండిద్ది.
అందులోనంట సూప్ అంతా ఫిల్ చేసుకుని తెచ్చిందంట. తెచ్చి చెప్తుందంట, చెరువులో ఉన్న చేపలు, ఆకాశంలో ఎగిరే పక్షులు, నేల మీద బతికే జింకలు అన్నీ కలిపేసే సూప్ చేశాను బావా, నీకోసమే చేశా, చాలా ప్రేమతో చేశాను, మన ఇద్దరం ఇప్పుడు స్టార్ట్ చేద్దామా అని చెప్పి ఎదురు బెదురు రెండిట్లో పోసుకుని మొదలు పెట్టాయంట. కొంగ ముక్కేమో షార్ప్గా ఉంటుంది, లోపలికల్లా పెట్టేసి జుర్రుమని తాగేస్తుందంట. ఏదో స్ట్రా తాగినట్టు, స్ట్రా వేసి డ్రింక్ ఎలా తాగుతాం, లడ్డు సౌండ్ చేసుకుంటా తాగుతాడు చూడు మన లడ్డు బాబు అంటుందంట. ఏ నక్కకేం చేయాలో అర్థం కావట్లేదు, అందులో పెడితేనేమో ఇరుక్కుపోతుంది తల, ఎలా తాగాలో తెలియట్లేదు, వంపేస్తేనేమో క్లీన్ చేయమంటారు, చుట్టాల ఇంటికి వెళ్ళి వంపేస్తావా, కుదరదు కదా. సో ఏం చేయాలో అర్థం కావట్లేదు. సిప్పు సిప్పుకునేమో ఈ కొంగ ఆ భలే ఉంది అబ్బబ్బబ్బబ్బా అంటుందంట. అప్పటికి నిజంగా తెలిసి వచ్చిందంట, నేను అనవసరంగా ఆ రోజు ఏడిపిద్దాం అనుకున్నాను, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటారు ఇదే, ఎప్పుడు ఈ పని చేయకూడదు, మనం ఎదుటి వాళ్ళకి ఏదైతే చేస్తామో అది రెట్టింపు అయ్యి మనకు వస్తుంది అని చెప్పి ఆ రోజు నక్క బాగా తెలుసుకుందంట.
కొంగ తలుపు తీసి, ఇకపై ఎప్పుడు ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు నా దగ్గర చెయ్యకు, నువ్వు ఏదిస్తే నీకు అదే డబల్ అయ్యి వస్తుంది, నువ్వు మంచి చేసావనుకో నీకు రెండింతలు మంచి జరుగుతుంది, నువ్వు అవతలి వాడిని ఏడిపిద్దాము అని చూస్తే నీ జీవితం అంతా నువ్వే ఏడుస్తూ మిగిలిపోతావు, ఇది తెలుసుకో, ఇకపైనైనా మంచిగా బతుకు అని చెప్పి తలుపేసేసిందంట. అప్పుడు నక్కకి బాగా తెలిసి వచ్చింది, ఇకపై నేను ఎప్పుడు ఇలా బిహేవ్ చేయకూడదు, పక్కన వాళ్ళు ఇలా లాక్కోకూడదు, బాగా తెలిసింది, ఏడిపించకూడదు అని చెప్పి. ఈ కథ మీకు నచ్చిందా? రేపు ఇంకొక కథ చెప్పుకుందామా? Bye bye.
Thank you for watching. Please subscribe.